Welcome to True9 News. Mydukur నియోజకవర్గంలోని కాజీపేట మండలంలో ఉన్న సాహిత్య డిగ్రీ కళాశాలలో కరస్పాండెంట్ సాయిరాం రెడ్డి, ప్రిన్సిపల్ సంజీవరెడ్డి ఆదేశాల మేరకు నేషనల్ సర్వీస్ స్కీమ్ ఎస్ఎస్ఎస్ ఆధ్వర్యంలో మత్తు పదార్థాల నిర్మూలనపై అవగాహన సదస్సు కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి కడప జిల్లా వివిధ స్వచ్ఛంద సంస్థల సమన్వయంతో వీర బ్రహ్మేంద్ర ఆశ్రమం charitable trust chairman Malakondaiah, Mother Teresa foundation Vijay ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. విద్యార్థులకు గంజాయి, మత్తు మరియు మాదక ద్రవ్యాలపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు.
అందరూ ప్రతిజ్ఞ చెప్పేటువంటి విషయాన్ని పలుకుదాం. అందరము చేతులు చాపి చెప్పినటువంటి విషయాన్ని మనమంతా ప్రతిజ్ఞ చేద్దాం. భారతదేశంలో ఉన్నటువంటి యువతరమైనటువంటి మనము ఒక సరైనటువంటి పద్ధతిలో నడవాలి కాబట్టి ఈ ప్రతిజ్ఞ అనేటువంటిది ఉంటుంది. ప్రియమైన మిత్రులారా, యువత ఏ దేశానికైనా శక్తి. అభివృద్ధి మార్గంలో యువత అస్త్రం, గట్టి బలమైన యుక్తి. సమాజం, దేశం ఎదుగుదలకు ఈ శక్తి ముఖ్యమైన సహకారం. మత్తురహిత భారతదేశం కోసం నేడు నషాముక్త్ భారత్ కోసం మనం ఐకమత్యం అవుతున్నాం. సమాజం, కుటుంబం, స్నేహితులు మనం ప్రతిజ్ఞ చేస్తూ మాదక ద్రవ్యాలు వదిలి మార్పు మన నుండే రావాలని నిశ్చయం. మన కడప జిల్లాను, మన ఆంధ్రప్రదేశ్ని, మన భారతదేశాన్ని మత్తురహితంగా మార్చుకుందాం. నా దేశాన్ని మాదక ద్రవ్యాల నుంచి విముక్తి చేయడానికి భారత్ మాతాకి, భారత్ మాతాకి.